Sir, Chittoor district, Palamaner తాలూకా, వి కోట మండలం, బోయిచినాగనపల్లి గ్రామం. ఈ అడవి పక్కలో పొలం మాది. మాడి చెట్లు, అంటి చెట్లు, కొబ్బరి చెట్లు, పారం కసువు సుమారు 1.5 ఎకరా, 2 ఎకరాలు ధ్వంసం చేసి వెళ్ళిపోయిండాయి ఏనుగులు. సుమారు 12-13 ఏనుగులు వచ్చినాయి సార్. దీనికోసము ఇక్కడుండే పెద్దలు ప్రభుత్వానికి అందించి, దాన్ని తెలియజేసి, మాకేమన్నా ఒక మంచి జరగాలని, మంచి చేయాలని కోరుకుంటున్నాం సార్.
ఇట్లా వచ్చినాయా వీడు?
ఎవరు? ఇక్కడ కుప్పం నుంచి, కుప్పం బీటు పంద్యాలమడుగు నుంచి ఇన్ని రోజుల ముందుగా కూడా ఏనుగులు అన్నట్టు తక్కువగా ఉన్నది. ఇప్పుడు నిన్న అంటే ఆదివారం రోజున నైటు 10 ఏనుగుల పైగా ఉంటుంది సార్. మాకు అంటే మేము తరహాగా చేసుకునే పంట అరటి తోట, మామిడి చెట్లు, టెంక కొబ్బరి చెట్లు ఉన్నాయి సార్. మేము సాగు చేసుకుంటూ ఉన్నాము సార్. మేము ఇంతకుముందు కుప్పం రేంజు, పంద్యాల మడుగు బీట్ నుంచి కూడా తక్కువగా ఉంది, ఇప్పుడు ఎక్కువ అయింది సార్. ఫారెస్ట్ ఆఫీసర్లు కూడా మమ్మల్ని దయవుంచి మా రైతులని ఆదుకోవాలని కూడా కోరుతున్నాం సార్. ప్రభుత్వం కూడా మమ్మల్ని సహకరించి మా పరిస్థితిని ఆదుకోవాలని 2 లక్షల రూపాయలు మొదలు పెడితే కూడా దాన్ని ఏ విధంగా కూడా మాకు సహకారం అందించట్లేదు. పంట పొలాలపైన పెట్టుబడి పెట్టినా కూడా మాకు ఏమి అందించట్లేదు. ఏనుగులు ఇట్లా వచ్చి ధ్వంసం చేస్తున్నాయి సార్. మేము మీరే కూడా ఆదుకోవాలని కూడా మేము ప్రభుత్వం.
సార్, మాది బోసినాయనపల్లి, హనుమంత్ గౌడు రైతు. మాది రాత్రి ఏనుగులు వచ్చి సుమారు 10 ఏనుగులు మామిడి చెట్లు, టెంకాయ చెట్లు, అంటి చెట్లు మొత్తం ధ్వంసం చేసి వెళ్ళిపోయినాయి. సుమారు 2 లక్షల రూపాయలు నష్టపరిహారం జరిగింది సార్.